పెళ్లి రెండు వేల పదిహేడులో అయింది పదిహేడులో రెండు వేల పదిహేడులో పెళ్ళైతే ఇప్పటి వరకు చక్కీ చేయకుండా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు అని చెప్పేసి నువ్వు మాట్లాడడం జరిగింది వాస్తవం ఏముంది ఈమె భర్త ఎవరైతే ఉన్నారో ఆ భర్తకి ఇది నాలుగో పెళ్లి ఇంతకుముందు పెళ్లి చేసుకున్న అమ్మాయిలలో ఒక అమ్మాయిని హత్య చేసిందనే ఆరోపణలు కూడా ఆ అబ్బాయి పైన ఉన్నాయి మల్కపురం అబ్బాయి పైన ఉన్నాయి ఇది కనిపెట్టి కాబోలు ఇది కనిపెట్టి కాబోలు ఈ పిలగానికి నాలుగు మారేజ్ కనిపెట్టి కాబోలు ప్రభుత్వ అధికారులే మీ సీఎం నిలిపిన అప్లికేషన్ అప్లికేషన్ని ఆపిపెట్టారు అంటే అప్పుడు అది చట్ట ప్రకారం తప్పేట్లయితుంది ఇప్పుడు అది చట్ట ప్రకారం ముప్పెట్లయితుంది ఆ రోజు ఆపిన అధికారులు ఈ రోజు ఇస్తుందంటే అంటే మీరు దొంగ చెక్క లేపుకొని తింటున్నట్టు లెక్క అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆ రోజు ఆపేదే లేకుండా అధికారం ఆపిందంటే నేను వెనకాలేదో కారణం ఉన్నది భూపాల్రెడ్డి ఆపినట్టు నీ దగ్గర ఆధారం లేదు నువ్వు నిరాధారమైన అసత్య ఆరోపణలు చేస్తున్నా దిట్టవు మనగాని అని అందరికీ తెలుస్తున్నా నిండా నువ్వు ఆపింది నేను మాట్లాడినా ప్రతి మాటకు దగ్గర జవాబు ఉంది నేను ఇంతకుముందు మర్యాద పూర్వకంగా మాట్లాడినా ఈరోజు ఈరోజు అంటున్నా నీ అయ్య జాగిరా వీళ్ళ కళ్యాణ లక్ష్మిలు ఎందుకు ఆపినావు నువ్వు ఎంతమంది కళ్యాణ్ లక్ష్మి నాకున్నావో అంతమంది ఇగో అప్లికేషన్లు నా దగ్గర ఉన్నాయి వాళ్ళు స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి మీ సేవలో తీసిన స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి ఉప్పరి పూజ ఇగో ఎర్రోలో రాణి ఇగో పట్టుకోండి పట్టుకోండి కాయితీ సౌజన్య ఇగో ఇరం పావని ఇగో శ్రావణి విద్యానాయక్ సిరిగాపూర్ మౌనిక కాగితీ భానుప్రియ నిమ్మల గారు సరిత జా విజయలక్ష్మి గురుజ విజయలక్ష్మి పన్యాల గురుగారి అనిత ఇక ఇంకా ఇంకా మూడు నాలుగు ఉన్నాయి కాక ఇంకా మూడు నాలుగు ఉన్నాయి చేసేది ఏమో దుర్మార్గం చేస్తా అన్ని నువ్వు చేస్తావు అధికారం ఎందుకు ఇచ్చిన్నాయని ప్రజలు వాళ్లకు సేవ చేసే కొరకని అధికారం ఇచ్చింది సంక్షేమ పథకాలు మంచిగా అందిస్తావు ప్రజలకు అందరికీ అందిస్తామని చెప్పేసి నీకు ప్రజలు అధికారం ఇచ్చారు అభివృద్ధి చేస్తామని అధికారం ఇచ్చారు ఇవన్నీ మానుకొని ప్రజలకు అష్ట కష్టాలు గురి చేసుకుంటూ పచ్చకామర్లోనికి వాణి కళ్ళు పచ్చగుంటే లోకం అందరికి కళ్ళు పచ్చ కనిపిస్తాయి నువ్వు ఇట్లాంటివి చేస్తున్నావు కాబట్టే నీ ఆలోచన నేను అప్పుడు చేసినా అని చెప్పి ఊహించుకొని మాట్లాడుతున్నావు నీకు చెప్పాలన్నా సిగ్గుడప్పినడు నువ్వు మాట్లాడుతూనే పచ్చి అబద్ధాలు నువ్వు ఇక నీ ఇంట్లో పనిచేసే నారాయణ చాకలి నారాయణ నీ ఇంట్లో వంట చేస్తాడు ఆయన దకాన్ల వంట ఆయనకు లక్ష రూపాయలపై చిలుకు డబ్బులు ఇప్పించింది నేను సీఎం రిలీఫండ్ డబ్బులు ఇప్పించింది నేను నీ కారు డ్రైవర్ మీ నాయనకు పనిచేసిన శ్రీశైలం ఆయన హాస్పిటల్లో సీఎం రిలీఫండ్ ఇచ్చి ఆయన ప్రాణాలు కాపాడింది నేను మీ సందపేట మాజీ సర్పంచ్ నర్సింహులు ఆయనకు కళ్యాణలక్ష్మి చెక్ తీసుకుపోయిన ఇంట్లో ఆ ఇంట్లో ఆయన భార్యకు ఆయన నిలబెట్టి ఇచ్చింది నేను తుర్కాపల్లి దామోదర్ కు మన కళ్యాణ లక్ష్మి చెక్కు ఇంకా తీసుకపోయి ఇచ్చింది నేను గురుగుపల్లి జనార్దన్ కాంగ్రెస్ కార్యకర్త ఇంకా తీసుకపోయి ఇచ్చింది నేను నేను కాంగ్రెస్ టిఆర్ఎస్ అని విభేదాలు పెట్టలేదు ఇవన్నీ ఒక ఎత్తే అయితే నీకు అవుతాడు నీ చిన్నయన బిడ్డ నుంచి దేవులవాడి బాసిరెడ్డికి బాసిరెడ్డి ఇంట్లో పట్టి కాలిపోతే ఆయన వచ్చి నాకు నష్టం జరిగింది ఎమ్మెల్యే గారు నాకు ఇంత సాయం చేయమంటే ఐదు లక్షల రూపాయలు రూపాయలని బావైతాడు బామర్దవుతాడు ఏమవుతాడు ఆయనకి ఎక్స్క్రేషన్ ఇప్పించింది నేను సాయిరెడ్డికి సీఎం రిలీ పండు ఇప్పించింది నేను ఇట్లా ఒక్కటి కాదు నాకు ప్రజలు అవకాశం ఇస్తే ప్రజలకు నేను సేవ చేసిన మీకు ప్రజలు అధికారం ఇస్తే కక్ష సాధింపులు చేసి వాడు టీఆర్ఎస్ ఓడు వీడు టీడీపీ ఓడు వీడు కాంగ్రెస్ ఓడు అని చెప్పేసి నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా మళ్ళీ ఉంటాం మా మీద తప్పుడు ఆరోపణలు అసత్య ఆరోపణలు చేసి ప్రజలను తప్పుడు పట్టిస్తున్న ప్రయత్నం చేస్తున్నావు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి నీ దగ్గర ఏం ఆధారం ఉన్నది ఇసుకబడి దాంట్లో అమ్మాయిని అమ్మాయి చెక్కు నేను ఆపినట్టు నీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే చెప్పు ఇప్పటికైనా జూట మాటలు మానుకో లేకపోతే ప్రజలు తప్పకుండా నీకు గుర్తు చెప్తారు నువ్వు చేసేటి అన్ని లంగదండాలు అబద్ధాలు మరి ఏమంటారు కమిషన్లు కమిషన్లు తీసుకుంటున్నావు ఆఫీసర్ల దగ్గర కమిషన్లు తీసుకుంటున్నావు కక్ష సాధింపులు చేస్తున్నావు ఇవన్నీ మానుకొని నీకు ప్రజలు ఇచ్చిన అధికారంతో నేను ఎట్లయితే ఆ ఏడు సంవత్సరాలు కరోనా వచ్చినా ప్రాణంకి తగ్గించి ప్ర ప్రజల కొరక కష్టపడి పనిచేసి నారాయణకి అభివృద్ధి చేసినా సంక్షేమం అందించినా అదే మాదిరిగా నువ్వు కూడా పనిచేసి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు మరి నేను ప్రజలు చీకొట్టే విధంగా నువ్వు ప్రవర్తించకూడదు నువ్వు ఇప్పుడు మాట్లాడే పద్ధతి మీదకెళ్ళి ప్రజలు అర్థం చేసుకుంటూ నేను మాట్లాడతా అంటే ఇదే శంకరంపేట నా మీద దౌర్జన్యం చేయించిన నేను మాట్లాడి ఇంకా ఏమనక ముందే శంకరంపేటకు వస్తే ఒకటి నేను దౌర్జన్యం చేయించినావు తర్వాత నాలుగు వేలకి పోయినప్పుడు మాట్లాడినావు ఇంకొకసారి నీకు బుద్ధి చెప్తాను నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరిగావు నువ్వు అనుకుంటే నన్ను ఏమి చేయలేవు అనుకున్నావు కదా ఆవిడ అనుకున్నావు ఇంకా నాలుగు వేలు అనుకున్నావు నువ్వు ఏం చేయలేదు నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు ఎంతమంది పొల్యూషన్ పెట్టుకున్నా నువ్వు రోడ్డు మీద తిరగవు ఇవన్నీ చేస్తాను మానుకొని ప్రజలు నీకు అవకాశం ఇచ్చాను కాబట్టి ఈ ఐదేళ్ళు అయితే రెండేళ్ళు అయితే వసిపోయింది రెండేళ్ళల్లో రెండు పైసలు పని చేయలేవు ప్రజలకు ఇబ్బందులు పెట్టినావు ఇంకా దీంతో మూడేళ్ళల్లో కష్టపడి పని చేసి మంచాన్ని పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నీకు హితం కొలుపుతున్నాను జరిగింది నినాగా మొన్న నాకు వీలు లేక దాన్ని కౌంటర్ ఇవ్వలేకపోయినా ఈ సంజయ్ రెడ్డి గారు మాట్లాడుతూ రెడ్డి గారు రెండు వేల పదిహేడులో పెళ్ళైన కళ్యాణ లక్ష్మి చెక్కుని ఆపేయించిండ్రు అని చెప్పి మాట్లాడడం జరిగింది ఇంకా పాటు వారు ఏమన్నారంటే టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అబద్ధాలు మాట్లాడతారు మరి రెడ్డి గారు కూడా అబద్ధాలు మాట్లాడతారు అనే విధంగా మాట్లాడడం జరిగింది అసలు అబద్ధాలు ఎవరు మాట్లాడతారా అబద్ధాలు మాట్లాడేదే మీ రేవంత్ రెడ్డి మళ్ళీ ఇక్కడ అబద్ధాలు మాట్లాడటో నెంబర్ వన్ ఎవడంటే అది మీరు సంజయ్ రెడ్డి మీరే అని చెప్పేసి ప్రజలకు అందరికీ తెలుసు నీ అబద్ధాలకు నిదర్శనం ఏముంది నువ్వు బాండ్ పేపర్ రాసి పెట్టినావు నువ్వు బాండ్ పేపర్ రాసి ఒకవేళ ప్రభుత్వం కనుక ఆరు గ్యారెంటీలు ఇవ్వకపోతే ఆరు గ్యారెంటీలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పేసి మాట్లాడి నువ్వు అబద్ధం అబద్ధం ఆడినావు ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వకపోతే నువ్వు ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు ఒక్కటి కూడా అందిస్తారు సరే నీ అప్ప జాగిర్ అన్నట్టు ఇంకేదో జాగిర్ అన్నట్టు ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తున్న ప్రజలు మీరు వచ్చి నువ్వు చువిచ్చల్లిగా రేట్లు పెంచి వైన్స్ అమ్ముతుండ్రు ేట్లు పెంచిన విస్కి రేట్లు ఇవన్నీ పెంచి ప్రజలను తాపి తాపి వాళ్ళ దగ్గర రక్తం తీసుకు ఆ సంక్షేమ పథకాలని వాళ్ళ నోరు కొడుతున్నది ఎవరంటే నువ్వు కాదా నువ్వు చెప్పిన ఆరోపణ ఏదైతే ఉందో అది ఇసుక బయతం అమ్మాయ ఇసుకబై తాండు అమ్మాయి పేరండి లక్ష్మి తల్లి పేరు లక్ష్మి అమ్మాయి పేరు ఏముందో తెలియదు